Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పేదోడ సెమన్ నెంబర్ OB 2301. ఈ ఒంగోలు జాతి పేదోడకి మక్కులు పైన నడుము బాగా ఎమ్ముగా వెడల్పుగా పుట్టాయి. ఎందుకంటే 2301 దాని తండ్రి కూడా బాగా మొక్కులు వెడల్పుగా ఉంటాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే OB 2301 పేదోడ తండ్రి. ఇది OB 2301 pedigree information. ఇది OB 2301 semen straw. Semen straw పైన కూడా OB 2301 అని ఉంటుంది. ఈ ఒంగోలు జాతి పేదోడకి మంచి మోపురం, మంచి తలకట్టు, మంచి ఎముక పుష్టి కలిగి బాగా యాక్టివ్గా ఉంది. దీని తల్లి కూడా 59 అంగుళాలు సైజు కలిగి ఉంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.